గుడివాడలోని మార్కెట్ సెంటర్లో కోయిలాపు రాము యూత్ ఆధ్వర్యంలో మెగాస్టార్ చిరంజీవి డెబ్బై జన్మదిన వేడుకల్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కోయిలాపు రాము యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మజ్జిగను పంపిణీ చేశారు. వారు మాట్లాడుతూ స్వయం కృషితో ఎదిగిన మెగాస్టార్ చిరంజీవి ఈసారి భారతరత్న అవార్డు అందుకోవాలని, ఆయన ద్వారా ఎంతో మంది చిత్ర పరిశ్రమలోకి ప్రవేశించి ఆయన అడుగుజాడలు నడుస్తున్నారని, మెగాస్టార్ చిరంజీవి మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో చిరంజీవి అభిమాన నాయకులు మహేష్ నాయుడు, పెద్ది కిషోర మురళి, రాంబాబు, మహేషు తదితర నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రోజు మరి డెబ్బైవ జన్మదినం పురస్కరించుకుని చిరంజీవి గారి వేడుకలు మరి రైతు బజారు దగ్గర మరి పల్లబల్లోళ్ళు అట్లాగే కోయిల రాము గారి ఆధ్వర్యంలో ఇక్కడ కేక్ కటింగ్ మరియు మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇవాళ మరి సేవకి ప్రతిరూపం, ఇవాళ ఆదర్శప్రాయుడు, అట్లాగే నా మానవత్వం మానవత్వం అన్ని పెట్టుకున్న వ్యక్తి చిరంజీవి గారు. చిన్నప్పటి నుంచి మన ఆయన ఆదర్శంగా తీసుకుని ఎన్నో కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. ప్రతి ఒక్కళ్ళు ఇవాళ చిరంజీవి ఫ్యాన్స్ కానీ ఆ అభిమానులు కానీ ఆయన్ని ఆదర్శంగా తీసుకుని మరి ప్రతి ఒక్కళ్ళు ఆయన సేవని, మానవత్వాన్ని, కృషిని అన్ని అలవర్చుకోవాలని కోరుకున్నా. అట్లాగే వాళ్ళ మరి గుడివాడ పట్టణానికి చిరంజీవి ఫ్యాన్స్ అధ్యక్షుడిగా మరి మా మురళి గారి వాళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అట్లాగే ఆయన కూడా గుడివాడలో ఎన్నో సేవా కార్యక్రమాలు గతంలో మరి వాడరేవు గణేష్ గారు చేసేవాళ్ళు. అట్లాగే ఆయన ఆదర్శం తీసుకుని మరి మురళి గారు కూడా మరి టౌన్లో మంచి సేవా కార్యక్రమం చేయాలని కోరుకుంటున్నాను.
చిరంజీవి గారి జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. ఇక్కడ ఈ కార్యక్రమం జరుగుతున్న కోలాపు రాము అండ్ ఫ్రూట్ మర్చెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా thanks అండి.
గుడివాడ పట్టణ చిరంజీవి అభిమానులతో, అలాగే జనసేన నాయకులతో, మన అమరన్న చేస్తున్న వీళ్ళందరితో కలిసి స్థానిక మార్కెట్ సెంటర్ నందు చిరంజీవి గారి డెబ్బై జన్మదిన వేడుకలు అత్యంత ఘనంగా జరుపుకున్నాం. ఈ కార్యక్రమానికి గోకరగంట బలరాం గారిని ముఖ్య అతిథిగా పిలిచి ప్రజలకి, పేదలకి మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేశాం. ఇంతేకాకుండా చిరంజీవి గారికి ప్రతి సంవత్సరం ఎప్పుడైనా సరే ఏ కార్యక్రమాన్ని చేయడానికి మేము ముందుంటాం. పవన్ కళ్యాణ్ గారు కానీ వారి కార్యక్రమాలకు కూడా ముందుంటాం. ఇంతమంది యువతని సంపాదించుకున్న చిరంజీవి గారు చాలా అదృష్టవంతులు. ఆయన మరింత కాలం సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రానున్న రోజుల్లో ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు.